ఇక గల్లీ గల్లీయే ఢిల్లీ ఢిల్లీయే. కేంద్రంతో ఇచ్చిపుచ్చుకునే ధోరణిలోనే Congress ప్రభుత్వం, ఎన్నికల వరకే రాజకీయం, తర్వాత రాష్ట్ర ప్రయోజనాల లక్ష్యం. ఫలిస్తున్నటువంటి ప్రయత్నాలు అంటే రాష్ట్ర ప్రభుత్వం చొరవతో కంటోన్మెంట్ వాసుల చిరకాల కోరికను కేంద్ర ప్రభుత్వం నెరవేర్చింది. జిహెచ్ఎంసీలో కంటోన్మెంట్ ఏరియా విలీనానికి ఆమోదం తెలుపుతూ 2 రోజుల కిందటే ఉత్తర్వులు జారీ చేసింది. ఏడాది మార్చి 5న రాష్ట్ర పర్యటనకు వచ్చినటువంటి ప్రధాని నరేంద్ర మోదీ కంటోన్మెంట్ విలీన ప్రక్రియపై సీఎం రేవంత్ వినతి పత్రం ఇచ్చారు. ఆ తర్వాత రక్షణ శాఖ మంత్రి కలిసి విజ్ఞప్తులు చేశారు. ఈ అఫైర్స్తో ఎంతో కాలం పెండింగ్లో ఉన్నటువంటి విలీన ప్రక్రియకు కూడా శుభం కార్డు పడింది. సీఎం రేవంత్ విజ్ఞప్తితోనే స్మార్ట్ సిటీల పనుల గడువును కూడా కేంద్రం ప్రభుత్వం పొడిగించింది. హైవేల విస్తరణ, కొత్త హైవేలపై గుర్తింపుపై కూడా కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ సానుకూలంగా స్పందించారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క విజ్ఞప్తితో బొగ్గు గనులను కూడా నేరుగా సింగరేణికి కేటాయించే విషయంలో కూడా తన వంతు ప్రయత్నం చేస్తానని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి కూడా హామీ ఇచ్చినట్టుగా చెప్తారు. సో రాష్ట్ర పనుల కోసం కేంద్రాన్ని కలుస్తున్నటువంటి సీఎం మంత్రులు దాదాపుగా 4-5 రోజులు అక్కడే తిష్ట వేసుకుని అందరు కేంద్ర మంత్రులు కూడా రేవంత్ రెడ్డితో పాటుగా మన రాష్ట్ర తెలంగాణ మంత్రులందరూ కూడా కలిసినటువంటి వ్యవహారం కూడా మనం చూసాం. అది ఇవాళ ఫలితాలు వస్తున్నాయి అన్నట్టు. సో ప్రధానమంత్రి కేంద్ర మంత్రులకు వినతులు ఇచ్చారు. మన రోడ్లు, నిన్న రక్షణ భూముల కోసం రిక్వెస్ట్లు, కంటోన్మెంట్ ఇష్యూకు పరిష్కారం, తాజాగా స్మార్ట్ సిటీల గడువు కూడా పొడిగింపు అంటూ కూడా ఇచ్చినటువంటి పరిస్థితి.